ఓకే, ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నటువంటి గౌరవనీయులు వంగవీటి రాధాకృష్ణ గారు పార్టీలో చేర్చుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయనకి పసుపు టవల్ కప్పి హృదయపూర్వక స్వాగత సుమాంజలి. ఇప్పుడు మన గౌరవనీయులు బాలాజీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఆయనకి కూడా మనందరం హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు బాలాజీ గారు పార్టీలో చేరిన సందర్భంగా ఆయన అందరినీ జాయిన్ చేసేద్దాం సార్. అయితే
నాయుడు నాయుడు అవతల నాయుడు కిందికి కిందికి నాయుడు నాయుడు కిందికి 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 నాయుడు అయిపోయిన వాళ్ళని అట్లా కిందికి. నాయుడు డయాస్ కింద పోతే అయిపోయిన వాళ్ళని ఖచ్చితంగా కిందికి పంపండి.